కొత్త నిబంధనలు వేసే యొక్క శిష్యులు పన్నెండు మందిలో కొంతమంది శిష్యులు వారి యొక్క పాత జీవితాన్ని వాళ్ళు సముద్రంలోకి వెళ్ళి చేపలు పట్టడానికి వారు వెళ్ళారు వెళ్ళినప్పుడు చేపలు పడడం ప్రారంభించారండి కానీ రాత్రంతా శ్రమ పడినా కూడా ఒక్క చేప కూడా పడలేదండి వాళ్ళకి ఈలోపు వాళ్ళు ఇంకా చేపలు పడలేదు కదా అని అనేసి తిరిగి ఒడ్డుకు చేరే సమయంలో ఆ శిష్యుల్ని ఏసయ్య అడిగాడు ఏమైనా ఆహారం తినడానికి ఉందా అని అనేసి ఆ శిష్యులతో దేవుడు ప్రశ్నించడం జరిగింది అప్పుడు ప్రశ్నించినప్పుడు ఆ శిష్యులు జవాబిచ్చారు ఒక్క చేప కూడా పడలేదు బ్రవ్వా రాత్రంతా మేము శ్రమ పడ్డాము అని అనేసి ఆ శిష్యులు ఆ దేవునితో ఆ మాట చెప్తారండి అప్పుడు వేసేయమంటాడంటే ఇప్పుడు నేను మీతో చెప్పుతున్నాను మీరు కుడి ప్రక్కన ఇప్పుడు మీరు వల వేయండి అని అనేసి ఆగ్నేయిస్తాడండి అప్పుడు శిష్యులు ఏం చేస్తారంటే మళ్ళీ పడవ ఎక్కి మళ్ళీ సముద్రంలోకి వెళ్ళి మరలా వ వల వేసినప్పుడు ఆ వలలో వాళ్ళు పైకి లాగలేనన్ని చేపలని దేవుడు వాళ్ళకి అనుగ్రహిస్తాడండి వాళ్ళు చాలా సంతోషిస్తారు అప్పుడు ప్రభావ మేము రాత్రంతా శ్రమ పడ్డాము కానీ మేము ఒక్క చేపను కూడా నువ్వు ఎప్పుడైతే మా దగ్గరకు వచ్చావో నువ్వు చెప్పిన మాట మేము విని ఇక్కడ ఎక్కడైతే మేము వల వేయమన్నావో అక్కడ కుడిపక్కన మేము వల వేసినప్పుడు మాకు చాలా చేపలు పడ్డాయి అనేసి ఏసయ్యతో వాళ్ళు పంచుకుంటారండి వాళ్ళు అనేక మంది దేవునితో నడిచిన వారు చాలా మంది ఉన్నారు దేవుని యొక్క తోడు లేకోకుండా నశించిన వాళ్ళు కూడా ఉన్నారండి మోషయకి ఆనాడు దేవుడు తోడు ఉన్నారు ఆయన ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చగలిగాడు అండి ఆ ఇస్రాయల్ ప్రజల్ని ఆ సముద్ర సముద్రంలో తీసుకెళ్లేటప్పుడు కూడా అందరూ ఆయన మాట వినగలిగాడు ఒక నాయకుడుగా దేవుడు అక్కడ ఆయన నియమించుకున్నాడు అండి దేవుని మాట విన్నప్పుడు దేవుడు దేవునితో సహవాసం చేసిన ప్పుడు దేవునితో ఒక కనెక్షన్ కలిగి ఉన్నప్పుడు దేవుని దేవుని వైపు ఆయన చూసినప్పుడు దేవునితో ఆయన నడిచినప్పుడు ఆయన జీవితంలో కార్యాలు జరగడం మొదలయ్యాయండి ఒక నాయకుడుగా దేవుడు ఆయన హస్తం హస్తం దేవుని యొక్క హస్తము మోసెక్కి తోడై ఉందండి ఈయన నీనా జీవితంలో కూడా దేవుని యొక్క దేవుని యొక్క మాట మనం విన్నట్లయితే దేవుని చెప్పినది మనం చేసినట్లయితే దేవుడు మనకి ఈరోజు ఏం చెప్తున్నాడంటే నేను నీకు తోడై ఉన్నాను అంటున్నాడండి విడువను నిన్ను ఎడబాయనని అంటున్నాడండి మీరు అనేక సార్లు మీరు అనుకొని ఉండొచ్చు నాకు ఎవరు లేరు అనేసి నేను చాలా లోన్లీగా అనేసి నేను చాలా డిసప్పాయింట్లో ఉన్నాను అనేసి నాకు ఇంకెవరు ఫ్రెండ్స్ అనేసి అనేక సార్లు మీరు అనుకోవచ్చు స్నేహితులు లేరు అనేసి నా అనుకున్నారు నన్ను నా నా అనుకున్న వారే నన్ను వదిలేశారనేసి మీరు అనుకొని చాలా సార్లు మీరు చింతించుకున్నారేమో కానీ దేవుడు ఈరోజు చెప్తున్నాడండి నేను నీకు తోడే ఉన్నాను అని అంటున్నాడండి మీరు దేని గురించి భయపడకండి ఎంతోమంది మిమ్మల్ని వదిలేసినను కూడా దేవుని వైపు మీరు దేవునితో సహవాసం చేసి దేవుని వైపు మీరు చూసినట్లయితే దేవుని యొక్క హస్తం మీకు తోడుగా ఉంటుందండి ఆ దేవుని యొక్క హస్తం ఉంటేనే మన జీవితంలో కార్యాలు అనేవి జరుగుతాయండి దేవుడి ఈ వాక్యాన్ని నేను ఆ జీవితంలో ఆశీర్వదించి దీవించును గాక కామె